అయినా కాంగ్రెస్ పార్టీ అయినా ఈ దేశంలో ఏ పౌరుడైనా ఒక సందర్భం ఒక సమయం ఎట్లా భూమి అంటే మనము భారతదేశ భూమి అంటే భారత్ మాత. మీరు కూడా చాలా సందర్భాల్లో బీజేపీ నాయకులు ప్రధానమంత్రి మోడీ గారు కానివ్వండి, అమిత్ షా గారు కానివ్వండి, లేదా ఈరోజు రెచ్చగొట్టే ప్రసంగాలు చేసినటువంటి కిషన్ రెడ్డి గారు కానివ్వండి, బండి సంజయ్ గారు కానివ్వండి, భారత్ మాతకి జై అని మీరు నినాదాలు చేస్తారు కదా. మరి భారత్ మాతా జై అనే నినాదాలు చేసే బీజేపీ పార్టీ నాయకులారా, ఆ భారత్ మాత కూతురు ప్రియాంక గాంధీ గారిని కించపరిచే విధంగా, అవమానపరిచే విధంగా మీరు వాడిన మీ ఎక్స్ఎంపీ బిదూర్ బిదూరి, మీ ఎక్స్ఎంపీ ఢిల్లీ బిదూరి ఇప్పుడు ఢిల్లీలో పోటీ చేస్తున్నట్టుగా పోటీ చేస్తున్నట్టుండు. అక్కడ ఢిల్లీలో తాను గెలవడానికి ప్రియాంక గాంధీ గారి మీద అనుచిత వ్యాఖ్యలు మాట్లాడ మాట్లాడడం అది నిన్న ఈరోజు మీడియాలో వచ్చింది. కాంగ్రెస్ పార్టీ గాంధీ భవన్ నుంచి సూటిగా ప్రశ్నిస్తున్నాము, భారత్ మాతాకి జై అని నినాదాలు చేసే బీజేపీ నాయకులారా, మా నాయకురాలు ప్రియాంక గాంధీ గారు మరి ఈ దేశానికి ప్రాణత్యాగం చేసిన రాజీవ్ గాంధీ గారు, సోనియా గాంధీ గారు వారి కూతురు ఈ దేశ ప్రజలను దృష్టిలో పెట్టుకొని కొన్ని సందర్భాల్లో తీసుకున్న నిర్ణయంలో బలిదానమైనటువంటి ఇందిరాగాంధీ గారి యొక్క మనమరాలు ఈ దేశానికి మొదటి ప్రధానిగా ఆ రోజు మహాత్మా గాంధీ వారి యొక్క నాయకత్వంలో స్వతంత్రము వచ్చిన తర్వాత మొదటి ప్రధాని నెహ్రూ గారి యొక్క ముని మన్మరాలు ప్రియాంక గాంధీ గారు ఒక విలువలతో అహింసా మార్గంలో హింసకు అవకాశం లేని రాజకీయాలు, విలువలతో కూడుకున్న రాజకీయాలు చేస్తున్న ప్రియాంక గాంధీ గాంధీ గారి యొక్క కుటుంబము, మా నాయకుడు రాహుల్ గాంధీ గారి యొక్క సోదరి, రాహుల్ గాంధీ గారి యొక్క కుటుంబము వారి సోదరుని ప్రియాంక గాంధీ గారిని అవమానపరిచే విధంగా మీ ఎక్స్ ఎంపీ బిధూరి మాట్లాడిన వ్యాఖ్యలను మీరు ఖండించాల్సింది పోయి మీరు ప్రోత్సహించే విధంగా మీ ప్రవర్తనను తట్టుకోలేక తెలంగాణలో ఉన్న యూత్ కాంగ్రెస్ నాయకులు బీజేపీ ఆఫీసు మీద పోవడం జరిగింది, నిరసన తెలపడం జరిగింది. కొంత మా ఊళ్ళు అక్కడ తొందరపడ్డరు అనేది మీడియాలో వచ్చింది. కొంత పోలీస్ అధికారులు కూడా మాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. అయినా మా కాంగ్రెస్ పార్టీ తెలంగాణ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారు కూడా చాలా స్పష్టంగా చెప్పారు, మా వాళ్ళు బీజేపీ ఆఫీసు పోవడము మేము సమర్థిస్తలేము, కాంగ్రెస్ పార్టీ దాన్ని ఖండిస్తున్నాము, దాన్ని సమర్థించము, మేము ప్రోత్సహించము, దాన్ని సరిదిద్దుతాము అనే మాట పెద్ద మనసుతో కాంగ్రెస్ పార్టీ పీసీసీ ప్రెసిడెంట్గా చెప్పడం, మీడియా ద్వారా చెప్పడం జరిగింది. అన్ని ఛానల్లో బ్రేకింగ్ వస్తున్నాయి.